జీవితంలో బాగుపడటానికి చదువు, మార్కులు ముఖ్యం కాదు అని అంటామండి. అంటే పిల్లలకి ఏం చెప్తున్నావు? ఒరే కష్టపడి చదువు, కానీ మార్కులు వద్దు, మార్కులంతా విశేషం కాదని మనం చెప్తాము. భగవానుడు మనకి చెప్పినప్పుడేమో అదేంటి అన్యాయం అండి అంటాం. మీరందరూ మీ పిల్లలకి ఇలా చెప్పిన వాళ్ళే కదండి. మార్కుల గురించి, మార్కులు కాదు ముఖ్యం, కొద్దిగా కొన్ని క్షణాలైన మార్కులు ముఖ్యం అంటారు, లేకపోతే బెల్ట్ పట్టుకుంటే అది వేరే విషయం.
ఓ మొగ్గలపైన ఉన్న.
కానీ ఇప్పుడు పట్టుకోకూడదు తెలిసినా మీకు. కానీ అప్పట్లో ట్యూషన్ టీచర్లు ఎలా ఉండేవారు తెలుసా అండి? మంచి ట్యూషన్ టీచర్ అంటే ఎన్ని బెల్ట్లు ఇరిగాయి, ఎన్ని కర్రలు ఇరగ్గొట్టింది అంటేనే మంచి టీచర్ ఆవిడ. మేము ఒకసారి, ఇప్పుడు ఎలాంటి మంచి టీచర్ అంటే ఇప్పుడు ర్యాంకులు వస్తాయి, one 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 two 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 three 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 ఆ ఇన్స్టిట్యూషన్లో వేస్తారు. కానీ అప్పట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఒక ట్యూషన్ టీచర్ దగ్గరికి వెళ్ళేసరికి ఆవిడ పరిచయం ఎలా తెలుసా అండి? ఇలా సోఫా ఉంటే సోఫాని తీసింది, కింద మొత్తం ఇరిగిపోయిన కర్రలు, ఇరిగిపోయిన బెల్ట్లు ఉంటే అమ్మయ్య ఇది మంచి ట్యూషన్ టీచర్, ఇందులో వేసేద్దాం వీళ్ళని అని వదిలేసి వచ్చేవాళ్ళం.
స్తోత్రేణ ముచ్యంతే సర్వపాతకబంధనైః.